సమాజానికి ఎంతో కొంత సేవ చేద్దామని kavali MLA Daggumati Venkata Krishna Reddy పిలుపునిచ్చారు. శుక్రవారం ఎరువులు, పురుగు మందులు, విత్తనాల వ్యాపారులు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో MLA మాట్లాడుతూ 10 మందికి తమ వంతు సహకారం అందిద్దామని పేర్కొన్నారు.
ఓకే, ఈ సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలి. ప్రొఫెషన్ పరంగా, నా వృత్తిపరంగా డబ్బు సంపాదించడానికి నేను చేసినటువంటి వృత్తి, నా ప్రొఫెషన్లో నేను సక్సెస్ అయిన తర్వాత రెండోది ఫ్యామిలీ గోల్ రీచ్ అవ్వాలి, తర్వాత సోషల్ గోల్ చేయాలి, తర్వాత రిలీజియస్ గోల్ చేయాలి. ఇవి నాలుగు కూడా మనిషి తన జీవితంలో పెంపొందించుకోవాల్సిన లక్షణాలు. కాబట్టి ధనం కాంక్ష తీరింది కాబట్టి ఇంక సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలని నేను రాజకీయాల్లోకి వచ్చానే తప్ప అంగు ఆర్భాటాల మధ్య, పూల పాన్పుల మధ్య, తప్పెట్లు డోళ్ళ మధ్య, పూర్ణ కుంభాల మధ్య ఊరేగించడానికి రాలేదని చెప్పడానికే నేను ప్రతి ఒక్క సందర్భంలో కూడా నా రాజకీయ జీవితంలో దండలు లేదా శాలువాలు అన్నింటినీ కూడా త్యజించడం జరిగింది. రాజకీయాల్లోకి వచ్చిన కొత్తల్లో ప్రతి ఒక్కరు ఊరేగించాలని, అవుట్లు కాల్పించుకోవాలని ఉంటుందేమో, కానీ నేను వచ్చిన విధానం kavaliకి కొంత సేవ చేయాలన్న ఆలోచనతో వచ్చానే తప్ప వేరే ఉద్దేశంతో రాలేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దేవుడు నాకు ఎంతో కొంత శక్తినిచ్చాడు. ఆ దేవుడిచ్చిన శక్తిని సద్వినియోగం చేసుకున్నాం. ఆర్థికంగా ఎనలేని లేకపోయినా నా కుటుంబాన్ని, నా బిడ్డలు నాకంటే తెలివి వాళ్ళు పుట్టారు. కాబట్టి నేను నా భార్య ఉన్నంతకాలం నాకుండే సంపద చాలు, నా బిడ్డలు సంపాదించుకోవాలని నమ్మకం నాకుంది. కాబట్టి నేను వాళ్ళ కోసం కాదు, నా కోసమే జీవించాలనుకున్నటువంటి విధానంలో ఈరోజు నేను కీర్తికి వచ్చాను. ఈ కీర్తి అనేది పూలతో రాదు, తప్పిట్లలో రాదు. నా ఆత్మ సంతృప్తి ఎక్కడైనా 10 మంది జీవితాన్ని మార్చగలిగినా, 10 మంది పేదవాళ్ళకి న్యాయం చేయగలిగినా, ఈ సమాజానికి ఎంతో కొంత న్యాయం చేయగలిగితే నా ఆత్మ సంతృప్తి నాకు తృప్తినిస్తుంది తప్ప అంగు ఆర్భాటాల మధ్య తృప్తినివ్వదనేటువంటి విషయాన్ని నమ్మిన వ్యక్తిని కాబట్టి దయించి నేను తిరస్కరించడం జరిగింది. దాన్ని అన్యథా భావించొద్దని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.